Hello friends, welcome to Andhra foods to Appu cookings. ఈరోజు వీడియోలో హోటల్ స్టైల్ ప్లెయిన్ షేర్వా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. దీన్ని మీరు చపాతీ, పుల్కా, పరోటా, రైస్, బిర్యానీ, జీరా రైస్ ఎందులోకైనా సూపర్ కాంబినేషన్ అండి. చాలా రుచిగా ఉంటుంది. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్లో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత 2 మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకొని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. చూడండి, ఆనియన్స్ కొంచెం కలర్ చేంజ్ అయ్యాయి కదా. ఈ బ్రౌన్ ఆనియన్స్ ఫ్లేవర్ షేర్వాలోకి చాలా రుచిగా ఉంటుంది. నెక్స్ట్ ఇందులోకి 2 మీడియం సైజ్ టమాటాలని ఇలా కట్ చేసి వేసుకొని ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ ఒక మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 6-7 నిమిషాలు టమాటా నుండి స్కిన్ సపరేట్ అయ్యే వరకు మగ్గించండి, మధ్య మధ్యలో కలుపుకుంటూ. చూడండి, 5-6 నిమిషాలకి టమాటా బాగా మగ్గిపోయాయి కదా. టమాటా నుండి స్కిన్ కూడా సపరేట్ అయ్యింది. టమాటా ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యాయి కదా, ఇలా ఉంటే సరిపోతుందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవి దించేసి కంప్లీట్గా చల్లారనివ్వండి. ఈ మిశ్రమాన్ని ఒక పక్కన పెట్టేసుకొని ఇది చల్లారేలోపు 6-7 వెల్లుల్లి రెబ్బలు, 1 ఇంచు అల్లం, 3 పచ్చిమిర్చి మిక్సీ జార్లో వేసుకొని కచ్చాపచ్చాగా మిక్సీ చేసుకోండి. ఇలా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకొని ఇది ఒక పక్కన పెట్టేసుకోండి. తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్, టమాటా కూడా కంప్లీట్గా చల్లారిపోయాయి. ఇవి కూడా ఒక మిక్సీ జార్లో వేసేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి స్పైసెస్ వచ్చేసి 1 ఇంచు దాల్చిన చెక్క, అలాగే 2 యాలకులు, 5-6 లవంగాలు, 2 టేబుల్ స్పూన్ల గసగసాలు, 1 టేబుల్ స్పూన్ సోంపు. సోంపు గసగసాలు కంపల్సరీ వేయాలండి, అవి వేస్తేనే షేర్వాకి మంచి రుచి వస్తుంది. అలాగే ఒక 15 జీడిపప్పు వేసుకొని ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ వేసుకొని మెత్తని పేస్ట్లా మిక్సీ చేసుకోండి.
ఇలా మెత్తని పేస్ట్లా మిక్సీ చేసుకొని ఇది కూడా ఒక పక్కన పెట్టేసుకొని స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత 3 బిర్యానీ ఆకులు, అలాగే ఒక మీడియం సైజ్ ఆనియన్ని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇక్కడ మనం చేస్తుంది ప్లెయిన్ షేర్వా కదా, కాబట్టి ఆనియన్స్ కొంచెం ఎక్కువగానే పడతాయి. 2-3 నిమిషాలు ఆనియన్స్ ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 2 రెమ్మల కరివేపాకు వేసుకోండి. అలాగే మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో 2-3 నిమిషాలు పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి పేస్ట్ ఇలా 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న టమాటో ఉల్లిపాయ పేస్ట్ను కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో ఇలా కంటిన్యూస్గా కలుపుతూ ఈ పేస్ట్ నుండి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. చూడండి, ఒక 5-6 నిమిషాలకి ఇలా కలుపుతూ ఉంటే ఆయిల్ అంతా సపరేట్ అవుతుంది. నెక్స్ట్ ఇందులోకి 1 టీ స్పూన్ పసుపు వేసుకోండి. అలాగే 2 టీ స్పూన్ల కారం కూడా వేసుకోండి. కారం మీరు తినేదాన్ని బట్టి చూసి వేసుకోండి. ఇక్కడ నేను 2 టీ స్పూన్లు వేసుకుంటున్నాను, అంటే మనం ముందు పచ్చిమిర్చి కూడా వేసుకున్నాం కదా. రుచికి తగ్గట్లు సాల్ట్ వేసుకోండి. 1 టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ గరం మసాలా వేసుకొని ఈ మొత్తాన్ని మరొకసారి బాగా కలిపేయండి. ఇక్కడ నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకుంటేనే హోటల్ స్టైల్ షేర్వా రుచి వస్తుంది. ఏ ఒక్కటి మిస్ అయినా కానీ అంత రుచి రాదని గుర్తుపెట్టుకోండి. తర్వాత అర లీటర్కి 1 టీ గ్లాస్ ఎక్కువగా వాటర్ యాడ్ చేసుకోండి. ఫైనల్గా ఒక 10-12 ఆకులు పుదీనా, ఒక గుప్పెడు కొత్తిమీర తరుగు వేసుకొని మరొకసారి కలిపి మూత పెట్టేసి ఒక 5-6 నిమిషాలు ఈ షేర్వా చిక్కబడే వరకు ఉంచండి. మీడియం ఫ్లేమ్లో ఒక 5-6 నిమిషాలు ఉంటే సరిపోతుందండి, ఇంకా ఎక్కువ టైం అవసరం లేదు.
చూడండి, ఒక 5-6 నిమిషాలకి పర్ఫెక్ట్గా షేర్వా చిక్కబడింది. ఈ చిక్కదనం ఉంటే సరిపోతుందండి. ఆరిన తర్వాత ఇంకా చిక్కబడుతుంది. అంతే, ఎంతో టేస్ట్గా ఉండే hotel style plain sherva ready. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోండి. మీకు కనుక నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.